కావలి మండలం పూలదరువు వద్ద ఆశ్రమం నిర్వహిస్తున్న పవన్ స్వామి గురువారం కావలి రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కావలి మండలంలోని దూదేకులపాలెంలోని తన ఇంటిలో తన నగదు లావాదేవీల పత్రాలు, గృహోపకరణాలు మొత్తం చోరీకి గురైనట్లు చెప్పారు. ఇటీవల తాను కావలిలో నివాసముంటున్నానని దూదేకులపాలెంలోని తన ఇంటికి వెళ్లి చూడగా చోరీకి గురైనట్లు గుర్తించినట్లు చెప్పారు. పోలీసులు న్యాయం చేయాలని కోరినట్లు పవన్ స్వామి తెలిపారు.
నేను శ్రీనిలయం దేవస్థానం పూలదరువులో దేవస్థానాలు కట్టుకొని నివసిస్తున్నాను. దూదేకులపాలెం, ఆమదాల దిన్నె పంచాయతీ దూదేకులపాలెంలో సొంత ఇల్లు కట్టుకొని అక్కడ అక్కడే ఉంటున్నాను కొంతకాలంగా. కానీ ఒక ఆరు నెలల నుంచి నేను ఆ ఇంటి దగ్గర లేకుండా నేను కావలిలో ఉంటూ అదేవిధంగా దేవస్థానాలకి దగ్గరుంటూ వచ్చాను. నాకు మొన్న రాత్రి తెలిసింది నా ఇంటి తాళం పగలగొట్టున్నారని. లోపలికి వెళ్ళి ఈరోజు చూస్తే అమ్మవారికి సంబంధించిన విలువైన వస్తువులు, అమ్మవారి కవచము, విగ్రహాలు, అమ్మ సంబంధించిన విలువైన వస్తువులు ఏమి లేవు. అదేవిధంగా కొంతమంది గ్రామస్తులు నాకు ఇవ్వాల్సిన డబ్బులు సంబంధించిన ట్రాన్స్ఫర్ నోట్లు, చెక్కులు, వాళ్ళు డాక్యుమెంట్సు, టీవీ, వంట సామాన్లు, అదేవిధంగా దేవీ నవరాత్రులకి అమ్మవారికి మొదటి రోజు చేసే అలంకరణ స్వర్ణ కవచముల దుర్గాదేవి వెండి కవచం నాలుగు కేజీలు ఉంటుంది. అమ్మవారు వెండి కవచము, వెండి కిరీటము, వెండి హస్తము, అదేవిధంగా వెండి కత్తి, అమ్మవారు పంచలోహాలతో పాటు బంగారంతో కూడిన విగ్రహము, అంటే మామూలు డీసులు నాలుగు, తాంబూలం డీసు, వెండి చెంబు, వెండి ప్రమిద కుందులు, బంగారం ఆభరణాలు, అమ్మవారికి సంబంధించిన కాసులు, పేర్లు, అవి మొత్తం కలిపి నలభై ఏడు లక్షలు. దాంట్లో ఒక డాక్యుమెంటు ట్రాన్స్ఫర్ నోట్లు మాత్రమే నా కాడ ఉండటం వల్ల ఒక ఆ వ్యక్తికి సంబంధించింది నేను ఒంగోలు కోర్టులో వేస్తున్నాను. వాళ్ళకి ఆల్రెడీ కేసు నడుస్తుంది. మిగతా డాక్యుమెంట్లు మొత్తం అన్నీ మిస్ అయినాయి. వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు నా నా దగ్గర ఉన్నాయి. సుమారు బంగారము వెండి వచ్చి పన్నెండు కేజీల నాలుగు వందల గ్రాములు ఉంటుంది రఫ్గా. బంగారం అంటే అది అమ్మవారి బంగారం, చాలా విలువైన వస్తువులు ఉన్నాయి. నేను ఇంకా చెప్తాను. ఈరోజు రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ఈరోజే ఎఫ్ఐఆర్ కడతానన్నారు సారు. మన సిఏ సారు వీలైనంత త్వరగా ఇవన్నీ త్వరగా చేసి మనకి అందజేస్తానన్నారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల.
One sixty K V generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.